తెలుగుదేశం పార్టీ లాలే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నెల్లూరు ఎమ్మెల్యే బడేటి జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, లాలే తెలుగుదేశం.
మరి ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకటే అంటున్నారు, మరి సిగ్గు శరం ఉందో లేదో, అలాగే టీవీ నొత్తులు ఉందో లేదో తెలియదు. మంత్రులందరూ కూడా ఎవరంటే మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గాని, వంశీ గాని, అలాగే కొడాలి నాని గాని, ఇంకా చాలా మంది విడదల రజనీ గాని, ఆడుదాం ఆంధ్ర గోల్డ్ డైమండ్ రాణి రోజా గారు గాని అందరూ కూడా జైల్లోకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. నిన్నే ఒక డిఐజీ గారు చెప్తున్నారు, జైలు డిఐజీ గారు ఏమనంటే, అయ్యా జైలు ఖాళీ లేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోయింది, జైళ్లు ఫుల్ అయిపోయినాయి అంట. వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోయింది, జైళ్లు ఫుల్ అయిపోయినాయి అంట. మేమందరం కూడా ఒక కాగితం ఒకటి రాస్తున్నాం, ఏమనంటే ఒక మెమోరాండం కేంద్రానికి పంపిస్తున్నాం. అయ్యా ఆ రోజున భారతదేశం స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన వాళ్ళని అండమాను, త్రిహారు అలాంటి జైళ్ళు చాలా మంది మూసేసి ఈ రోజున పర్యాటకుల సందర్భంగా అయ్యి టిక్కెట్లు పెట్టేస్తున్నారు. ఈ దుర్మార్గపు నా కొడుకుల్ని ఆ జైల్లోనే వేయాలి. ఇక్కడ ఉంటే చాలా మంది అన్ని జైల్లో కూడా పాపం వివాహేతర సంబంధంతో కానీ, పొలం గొడవల్లో కానీ, ఆస్తి తగాదాలు ఉన్న వాళ్ళు కొంచెం మంది మంచి చేశారు. సాక్ష్యాలు తారుమారవటం వల్ల చాలా మంది జైల్లో మగ్గిపోతున్నారు. వీళ్ళు కూడా వీళ్ళు నాశనం చేసేస్తారు. ఇక్కడ చర్లపల్లిలో కానీ, నెల్లూరు జిల్లా కోర్టులో కానీ, విజయవాడ కానీ. దయవుంచి కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఆ రోజున స్వాతంత్ర సమరులు వాళ్ళని హింసించి అందుట్లో పెట్టారు. కానీ ఈ నా కొడుకులు అందరినీ కూడా ఆ జైల్లో పెడితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉంటే వీళ్ళు కూడా చెరిపేస్తారు. రాష్ట్ర సంపద దోసేశారండి. వీళ్ళు సంక్షేమం ఎంత ఇచ్చారు, వీళ్ళు సంక్షేమం ఎంత ఇచ్చారు పేద ప్రజలకి, ఎంత దోసేశారు, ఎంత దోసేశారు. కారుమూరి నాగేశ్వరరావు గారు ఎన్నో ప్రభక ప్రభక పలుకుతున్నాడు ఆయన. ఆయన గాని భూమన కరుణారెడ్డి గాని టీడీఆర్ బాండ్ల రూపాయన వేల కోట్ల రూపాయలు దోసేశారు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి అని రోజా గారు, పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ అసలు మంత్రులు చేసిన వాళ్ళు అందరి మీద కూడా మంత్రి పెద్దిరెడ్డి ఎర్రచందనం, మళ్ళీ అలాగే గనులు, అలాగే లిక్కర్ స్కాములు సజ్జల సజ్జల కొడుకు. అసలు ఎవడండి అంతా నీటే అంటున్నారు. మళ్ళీ సిగ్గు శరం లేకుండా రేపు మళ్ళీ జనవరి వెళ్ళిన తర్వాత పాదయాత్ర చేస్తారంట. ఏ మొహం పెట్టుకు పాదయాత్ర చేస్తారు? మరి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి సమక్షంలో ఎన్డీఏ ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. త్వరలోనే మనం ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ, బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమాలు అన్నీ కూడా ఒక రెండు నెలల్లోనే ఇస్తారని చెప్పేసి అని ఈ రోజున మన స్థానిక శాసనసభ్యులు వారు మహానాడులో ఉన్నా సరే ఇంత ఘనంగా మన నాయకుల మధ్యన ఈ కార్యక్రమం జరగకపోవడం జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషకరం. ఇప్పుడు సభనుద్దేశించి ఎస్ఎంఆర్.